చాలా చాలా బాగుంది అసలు చాలా బాగుందండి సెకండ్ ఆఫ్ అనుష్క గారు లాగా చేశారు అసలు ఎక్సలెంట్ ఉంది మూవీ ఈ మధ్య కాలంలో ఇంత మంచి సినిమా రాలేదు చాలా బాగా చేశారు ఎక్సలెంట్ చైతన్యరావు గారు క్రిష్ గారు క్రిష్ గారు డైరెక్షన్ సూపర్ చైతన్యరావు సూపర్గా చేస్తున్నారు కుందాల నాయుడు గారు సూపర్ ఫైవ్ నేనైతే ఫైవ్ ఇస్తాను ఎక్సలెంట్ ఉంది మూవీ చాలా బాగుంది మూవీ మూవీ చాలా మ్యూజిక్ సిస్టమ్ బ్యాక్గ్రౌండ్ ఎవరింగ్ అన్ని బాగుంది అంటే ఇప్పుడు స్టోరీ పరంగా కొత్తగా అనిపించిందా లేకపోతే రొటీన్గా అనిపించిందా నాన్న రొటీన్గా అనిపించిందా కొత్తగా ఏం లేదా అనుష్క గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ మూవీ తీశారు కదా సో ఎలా అనిపించిందాము యాక్టింగ్ అని బాగా అనిపించిందా సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి అంటే అరుంధతి మూవీకి అప్పుడు ఆ అనుష్కాని ఇప్పుడు ఈ అనుష్క చూసినప్పుడు డిఫరెన్స్ ఏమైనా అనిపించిందాగా మన శీలావతి అనేది మన హీరోయిన్ నేమ్ శీలావతి అనే నేమ్ ఎలా వచ్చింది అంటే గంజాయి అనేది ఒక నెంబర్ వన్ బ్రాండ్ అనేది ఆ బ్రాండ్ నేమ్ శీలావతి ఆ శీలావతి నేమ్ అనేది మన కండక్టర్గా నటిస్తుంది మన ఫస్ట్ హాఫ్లో మన అనుష్క గారు మనం చెప్తున్నారు అనుష్క గారు యాక్టింగ్ అవన్నీ చాలా బాగున్నాయి ఫైట్స్ అవన్నీ బాగున్నాయి ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించింది సెకండ్ హాఫ్లో మాత్రం అయితే చాలా డిసప్పాయింట్ ఉంది ఆ సెకండ్ హాఫ్ ఆల్రెడీ మన అనుష్క ఒక్కతే నడిపిద్దాం అనుకుంది మొత్తం మూవీ మొత్తము ఆల్రెడీ ఫైట్లు సీన్లు అవన్నీ చాలా బాగా పెట్టారు ఒక్క చెప్తున్నారు కదా మొబైల్ చూసుకున్నారు సెకండ్ టాక్ అయితే ఏం అర్థం కాలేదు సినిమా ఎందుకు అసలు ఆ ఘాటి అంటే ఏంటి ఆ పబ్లిక్ అంటే ఏంటి ఏంది అనుకున్నది ఒకటి అయినది ఒకటి ఆ క్రిషి గారు మీరు హరిహర వీరమ్మలో తీసినా బాగుండు ఈ సినిమా నాకు మీరు మీ టాలెంట్కి ఇది తక్కువ అనిపిస్తుంది సార్ నాకు బాగుంది బాగుంది చాలా బాగుంది ఓవరాల్ మూవీలో అంతా నచ్చింది మంచి కాన్సెప్ట్ మంచి మెసేజ్ ఓరియంటెడ్ చాలా రోజుల వచ్చింది కదా బాగుంది ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా బాగుంది కంబాక్ కంబాక్ ఏముంది అమ్మాయి ఎప్పుడు లెజెండే కదా ఇంకా అమ్మాయి కంబ్యాక్ స్టోరీ ఉంటుంది స్టోరీ చాలా బాగుంది అంటే ఘాటి అంటే ఎప్పుడూ గంజాయి సప్లై చేయడమే కాదు ఆ గంజాయిని తీసేస్తే యువత ఎంత బాగుపడుతుంది అనేది మెసేజ్ త్రీ పాయింట్ ఫైవ్ సూపర్ హిట్ మూవీ ఎలా ఉంది సార్ చాలా బాగుందండి సో ఓవరాల్ మూవీ ఏమి నచ్చింది సార్ అన్ని నచ్చినాయి సో అనుష్క గారు ఎలా ఉన్నారు బాగున్నారు అండ్ చాలా రోజులు తర్వాత అనుష్క గారు కనిపిస్తున్నారు కదా అవునండి సో ఇప్పుడు ఎలా అనిపించింది బాగుందండి చాలా బాగుంది కొత్తగా అనిపించింది కొత్తగా అనిపించింది చాలా బాగుంది అందరూ చూడొచ్చు అండి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు అందరూ చూడవచ్చు ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు బైక్ చాలా బాగుంది అదే అందుకునే సబ్జెక్ట్ కథాపరంగా చాలా బాగుంది సూపర్ హిట్ యూ చాలా బాగుంది తర్వాత చాలా బాగా చేశారు అనుష్క గారు నా తెలుసు మీరు కూడా చూడొచ్చు కదా ఎన్ ఆపేసి అన్న సినిమా చాలా బాగుంది అన్న అనుష్క గారు చాలా బాగా చేశారు క్రిష్ గారు డైరెక్షన్ అదనబడతారు అది చెప్పాల్సిన విషయం కాదు ఆ విలన్ విలన్గా చైతన్యార కూడా చాలా బాగా చేసాడు అండ్ స్టోరీ పరంగా మీకు కొత్తగా అనిపించింది చాలా కొత్తగా అనిపించింది మంచి మెసేజ్ ఇచ్చారు గంజాయి వాటి మీద అలాంటి వాడొద్దు అని చెప్పారు చాలా చాలా అనుష్కకి కంబాక్స్ చాలా బాగుంది మూవీ అలా ఉంది చాలా బాగుంది చాలా బాగుంది అనుష్క ఫ్యాన్స్ అందరికి సూపర్ చాలా బాగుంది ఎయిట్ ఓ క్లాక్కి షో స్టార్ట్ అయింది బట్ వన్ అవర్ డిలే అయింది ఎందుకో తెలియదు కానీ వివర్ అప్సెట్ ఫర్ వన్ అవర్ బట్ మూవీ ఇస్ సూపర్ అండ్ స్టోరీ పరంగా ఎలా అనిపించింది కొత్తగా అనిపించింద అంటే ఇప్పుడు గంజాయి మోసే వాళ్ళు ఏంటి ఎలా వాళ్ళ లైఫ్ స్టైల్ని ఎవ్రీథింగ్ దే షోడ్ నా క్లియర్ వే అదొకటే కాదు జీవితం వాళ్ళకి ఇంకోటి కూడా ఉంది అని అని అనుష్క చూపించింది చాలా అనుష్క మూవీ చూడక చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా ఇప్పుడు చాలా హ్యాపీ ఉన్నాయి యాక్చువల్గా పాప మా బిజినెస్ ఇంట్రెస్ట్తో చాలా అనుష్క పెద్దను స్కూల్ డుమా కొట్టి మరి వచ్చానింగ్ మళ్ళీ చాలా ఉంటాయి చూసావు కదా స్క్రీన్ మీద ఎలా అనిపించారు అనుష్క ఫుల్ మీకు ఎలా అనిపించారు స్టోరీ ఎలా అనిపించింది మేము ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చాము సరే అనుష్క మూవీ యాజ్ అ ఫ్యాన్ గానే వచ్చాను కోసం ఒక విలేజ్ కోసం తను వచ్చిన పర్పస్ తన వర్త్ అయిన దానికి ఆమె న్యాయం చేసినట్టు నాకు బాగా అనిపించింది తర్వాత ఎంతగానో భావన ప్రేమించే క్యారెక్టర్ తన చేసే అన్యాయంకి ఆడవాళ్ళ దగ్గర జోలికి వస్తే ఎలా మహాభారతంలో ద్రౌపది జోలికి వస్తే అయ్యిందో అలా ఆ కాన్సెప్ట్లో చాలా బాగా అనుష్క గారు నచ్చారు రివెంజ్లో అసలు అసలు లేడీ లెబర్ స్టార్ అనేది అంత బాగా తనకు బాగా సూట్ అయ్యే ఒక టైటల్ అనుకోవచ్చు ఒక్కొక్క సీన్లో అసలు క్లాప్స్లు ఎంత బాగా ఒక్కొక్క ఫైటింగ్ సీన్లో అయితే మాకు గూస్ బంప్స్ వచ్చేసింది ఇలా కూడా చేస్తుంది ఆ రోల్ అని ఇప్పుడే మాకు తెలిసింది అంత బాగుంది రియల్గా గంజా అనే కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉండవలసిందే చిన్న చిన్న మూవీకే ఎంతో వైలెన్స్గా ఉండే దాంట్లో ఈ గంజా అనే కాన్సెప్ట్ ఇంత పెద్ద కాన్సెప్ట్లో ఇంత వైలెన్స్ ఉన్నా మాకు ఏం అనిపించలేదు ఎక్కడ బోరింగ్ రాలేదు చాలా చాలా బాగా అనిపించింది ఆఫ్ టు అనుష్క అండ్ ఫుల్ టీమ్ క్రూ అందరికీ చాలా హ్యాట్స్ ఆఫ్ చాలా బాగా మంచి మూవీ ఈ కాలం జనరేషన్ పిల్లలకు ఈ దీనికి జోలికి వెళ్ళద్దు అనే కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది తను న్యాయం చేసినట్టు చాలా బాగా అనిపించింది ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ అండి చాలా బాగుంది మూవీ చాలా తర్వాత అనుష్క గారు ఎట్లా అనిపిస్తుంది చాలా రోజుల తర్వాత చూస్తున్నారు